మార్నింగ్ సెవెన్ టు ఎయిట్ మధ్యలో వచ్చారు ఒక ఫోర్ మెంబర్స్ అయితే పైకి వచ్చారు ఇంటికి కింద ఎంత మంది ఉన్నారో తెలీదు వచ్చేసి జస్ట్ ఇన్ఫార్మ్ చేయడానికి వచ్చామని చెప్పారు స్టార్టింగ్ అయితే తర్వాత లేదు నోటీస్ ఇవ్వడానికి వచ్చామని చెప్పారు మళ్ళా తర్వాత లేదు విచారణకు తీసుకొని వెళ్తున్నామని చెప్పారు వచ్చిన తర్వాత నా ఫోను ఆయన ఫోను రెండు ఫోన్లు వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు ఎవరికి ఇన్ఫామ్ చేసినా ఇష్యూ చేయొద్దు ఎవరికి ఇన్ఫామ్ చేయొద్దు అది మీకే మంచిది కాదు అన్నట్టు చెప్పారు లాస్ట్కి కొంచెం సేపు వాళ్ళు ఇచ్చిన తర్వాత లాస్ట్ వెళ్ళిపోయేటప్పుడు ఒకటి నా ఫోన్ ఒకటి చేర్తించేసి వెళ్ళారు అండ్ ఆయన ఫోన్ తీసుకొని వెళ్ళారు అది ఏ పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తున్నారు అని నేను అడిగితే తాడిపల్లి పోలీస్ స్టేషన్ కి తీసుకొని వెళ్తున్నాము అక్కడే తాలూకా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారని చెప్పారు ఎందుకు తీసుకెళ్తున్నాం అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పేసి కారణాలు ఏమైనా చెప్పారా మీకు ఎక్స్ లో పోస్ట్ పెట్టారు ఒక సిఐ చనిపోయాడు కదా దాని గురించి ఒక టూ డేస్ బ్యాక్ మీరు ఎక్స్ లో పోస్ట్ పెట్టారు దాని గురించి వచ్చాము వేరే ఎవరు కంప్లైంట్ ఇచ్చారని చెప్పారు అయితే దాని గురించి నోటీస్ కానీ నా చేతికైతే అయితే ఏమి ఇవ్వలేదు నాకు ఈవెన్ ఫోన్ లో కూడా ఏం చూపించలేదండి నోటీస్ ఇదిగో ఇలా అని చెప్పేసి నాకు కూడా ఏం చూపించలేదు మీ పేరండి నా పేరు హరిత ఎన్ని గంటలకు వచ్చారు పోలీసులు ఇక్కడికి సెవెన్ టు ఎయిట్ మధ్యలో వచ్చారండి సెవెన్ ఫిఫ్టీ అరౌండ్ ఆ టైం